U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Warangal జిల్లాలోని కొన్ని రోజుల క్రితం ఒక సినిమా బలగం సినిమా అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. ఒక క్లైమాక్స్ సీన్లో మన వాళ్ళు పాడిన పాటకు మన నోట మాట అనేది రాలేదు. అదే వాళ్ళే, అదే సింగర్స్, అదే కళాకారులు మొగిలయ్య కొమరమ్మ గారి ఇంటి ముంగట ఉన్నాం మనం.
అంటే ఇప్పుడు నువ్వు చిన్నగా వాడినావు అలా మంచిగా.
చూస్తుంటే మాత్రం మొగిలయ్య గారి ఆరోగ్య పరిస్థితి మాత్రం కొంచెం బాగాలేదు. నమస్తే మొగిలయ్య గారు.
నమస్తే అండి.
నమస్తే కొమరమ్మ గారు.
నమస్తే అయ్యా.
ఎలా ఉందమ్మా సినిమాకు ముందు జీవితం, సినిమా తర్వాత జీవితం?
చెప్పు.
అది ఫోన్ పక్కకు పెట్టండి ఇక మాట్లాడతా.
అయ్యా,
చెప్పు.
సినిమా పోకముందుకు మేము మా తాత నుంచి తండ్రి నుంచి ఎప్పటికీ ఈ విద్యతో బతుకుతున్నాం సారు. ఇదే విద్యతోని మా తాతలు కానీ మా తండ్రులు కానీ నాతో మూడో తంతే ఇక నాతో లాస్ట్ సార్ ఈ విద్య, ఈ కళ.
ఎన్ని తరాల నుంచి ఈ విద్య అనేది మీరు చెప్పడం జరుగు ఎన్ని తరాల నుంచి చెప్తున్నారండి ఈ విద్య? మీ మీది మీ మూడో తరం.
మూడో తంత నుంచి, మూడో తరం నుంచి ఇది నాతో లాస్ట్. ఇక మా కొడుకులు, మా పిల్లలు, మా బిడ్డలు వాళ్ళు నేర్చుకోలే, వాళ్ళు బేరాలు చేసుకుంటారు, కూలినాలు చేసుకుని బతాను వాళ్ళు.
ఎంతమంది పిల్లలండి మీకు?
ఓ బిడ్డ ఓ కొడుకు,
ఓ బిడ్డ. మీ తరానికి నేర్పి మీ మీ పిల్లలకి నేర్పియలే అండి ఈ విద్య?
వాళ్ళు నేర్చుకోలే సారు.
నేర్చుకోలేదు. చెప్పండి మొగిలయ్య గారు, ఏమైంది మీ ఆరోగ్య పరిస్థితి?
సారు సినిమా తీయ ముందుకు మంచిగానే ఉంటుంది సార్. సినిమా పోయినాక వచ్చినాక నేను కళ్ళు తిరిగి పడ్డాను. కథలు రెండు కథలు చెప్పి కండ్లకు చీకటి వచ్చి తిరిగి పడ్డాను. తిరిగి పడ్డాక హాస్పిటల్ తీసుకుపోతే నాకు ఆయాసం వచ్చింది. ఆయాసంతో హాస్పిటల్ చాలా డబ్బులు పెట్టుకున్నాం, అప్పుడు కార్డు మీద పెట్టలేదు. ఇక నాకు ఆ డాక్టర్ పరీక్ష చేసిన వాళ్ళే కిడ్నీలు ఖరాబ్ అయినాయని మల్లేశం సారు కిడ్నీలకు స్పెషలిస్ట్ చెప్పారు. రెండు కిడ్నీలు పోయినాయి బాబు. కిడ్నీలు పోయినాయి అంటే కిడ్నీలతోని సూదులు మందులు సూదులు మందులు డయాలసిస్ పెట్టారు సార్. డయాలసిస్ ఇక్కడ షాతులు చేశారు. పన్నెండు ఆపరేషన్లు అయినాయి నాకు. పన్నెండు ఆపరేషన్లు నరాలు దొరకక షుగర్ బీపీతోని, షుగర్ బీపీ ఉన్నది నాకు. ఇది ఆపరేషన్ సార్. ఇక్కడ
మొన్న వేణుగారు వచ్చారు కదా మీ దగ్గరికి కలవడానికి, డైరెక్టర్ వేణుగారు, ఏమైనా ఆర్థిక సహాయం చేశారా? ఏమైనా హామీ ఇచ్చారా మీకు?
ఏమి అనియలే, ఏం చేయలేదు సార్. సారు ఓ పదివేల రూపాయలు ఆ సారి దోస్తులే మనిషి ఓ పదివేలు డెబ్బై వేలు ఇచ్చిండు మా చేతికి. ఆ చేతి
డెబ్బై వేలు ఇచ్చిండు, ముప్పై వేలు అకౌంట్లో కొట్టిండు.
అట్లా ఇక
ప్రభుత్వం నుంచి ఏమైనా మీకు హామీ అనేది రావడం జరిగిందా అమ్మా ఏమైనా?
మన
వాళ్ళు
ఒక కళని మీరు పునర్జీవనం చేశారు. ఈ కళని మీరు పునర్జీవనం చేయడం జరిగింది ఆ సినిమా ద్వారా.
ఇంకేమీ లేదు సార్.
ఆ కేసీఆర్ అల్లుడు ఆయన పేరు హరీశ్రావు ఒక బండి అయితే పెట్టిండు సార్.
హరీష్ హరీష్ రావు హరీష్ రావు
మన అంబులెన్స్ ఇక్కడికి వస్తుంది, ఈ నుంచి ఆయన కళ్ళు లేవు కదా అని హరీశ్రావు అంబులెన్స్ పెట్టిండు.
సమ్రాజ్
ఈ నుంచి వరంగల్ తీసుకుపోడు, మళ్ళా డయాలసిస్ అయినాక మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ తోలిపోవాలని సార్ చెప్పినట్టే ఇప్పుడు రెండు రోజులు ఆ సారు ఆ సార్ చెప్పి రెండు సార్లు
ఆ సారుకు మా తల వంచి ధన్యవాదాలు చెప్తున్నాము. ఆ తండ్రి మాకు హమ్లిస్ పెట్టాడు. మరి హరీష్ రావు మా తండ్రి ఆ సారు మాకు అన్నం పెట్టాడు.
మందులు ఫ్రీగా ఇప్పి అన్నాడు
ఆ మందులు సుత పిరిగనే ఇప్పిస్తున్నాడు. మరి పిరిగే ఇవ్వమని చెప్పాడు, ఇంకా పోలేదు మందులకు. మరి బుధవారం నాడు షెకాపు పోయి షెకాపు చేయిస్తా, మరి వాళ్ళు సుత బాడంతా షెకాపు చేస్తానన్నారు. చంద్రశేఖర్ రావు సారు ఎంజముల ఆ సారు సుత మీ పెద్ద సారు మీరు వచ్చి చెకప్ చేసుకోండి అమ్మ అని చెప్పిండు.
పెద్ద సారు
ఆ సార్లకు అందరికీ ఆ ఆ తండ్రి మరి హరీష్ రావు సారు మరి చెప్పాడు అందరికీ ఆయనని బలగం మొగిలికి అందరూ సహాయం చేయాలి అని ఆ సారుకు ధన్యవాదాలు.
హరీష్
నా తల ఉంచి అతని పాదాలకు ధన్యవాదాలు. మాకు కష్టాల బాధలు పుట్టెడు బాధలు ఉన్నావు, ఘోరమైన బాధలు ఉన్నావు.
ఘోరమైన బాధలను మాకు సాయం చేసే ధర్మదాతలు కళ్ళ పడుతుంది.
ఆయన కళ్ళు సుత అగపడతలేవు మాకు, ఆయన కళ్ళు అగపడతలేవు. ఆయన పండుకుంటే నేందే తీసుకొచ్చుడు, మూత్రం సుత బయటికి పోతలేడు. ఆ లోటల బట్టి బయట బారబోస్తాను.
ఈ గుండె గుండె గుంజుతుంది, ఛాతి గుంజుతుంది, ఈ పక్కలు గుంజుతాయి.
గుండె గుంజుతుంది, శాత గుంజుతుంది. గంటకొక్క తీరు, రోజుకొక్క తీరు, గంటకొక్క తీరు ఉంటాడు. ఈ వాడ మీద అందరు నడుచుకోండి. బాగా ఘోరమైన బాధలు ఉన్నావు అయ్యా. మాకెవరైనా తల్లులైనా తండ్రులైనా మాకెవరన్నా ఆదరించేవారు, ఎవరైనా మాకు సాయం చేసేవారు అందరూ మాకే అంతో ఇంతో మాకు సాయం చేయండి అయ్యా. సాయం చేసేవారు చేయండి తండ్రి. మీకు అందరికీ మాకు ఎవరు సాయం చేసినా ఛానళ్ళు ఛానలు తరపుల అందరికీ నా తల వంచి ధన్ ధన్యవాదాలు చెప్తున్నాను. అందరూ మా తండ్రులు
ప్రతి ప్రతి షా ఛానళ్ళు అందరూ మాకు ప్రతి ఛానళ్ళు అందరూ మాకు సాయం చేయాలని మా తల వంచి ధన్యవాదాలు చేస్తున్నాము. మీ పాదాలకు పాదాభిషేకము. నా పరిస్థితి మంచిగా లేదు, నాకు చాలా ఘోరమైన బాధలో ఉన్నా, పన్నెండు ఆపరేషన్లు అయినాయి, ఒళ్ళంతా కోసి కోసి ఉన్నారు. నాకు ఛాతీల డయాలసిస్ నడుస్తున్నది. అయ్యా దయగల తండ్రులు ఎవరైనా మాకు సహాయం చేయవచ్చు. మీకు అందరికీ నమస్కారం.
గారు కొమరమ్మ గారు, మా కోసం, మా ఛానల్ కోసం, మా ప్రేక్షకుల కోసం ఒక పాట పాడగలుగుతారా?
పాట గలుగుతాం, పాడు
పాడతాం సార్.
ఒక్క పాట.
పాడు.
నారీరో నమో మనాంగి చెలియారో చెంచాల నేత్రి,
చెలియారో చెంచాల నేత్రి నారిరో నవమనాంగి చెలియారో చెంచాల నేత్రి
నా మాటలింటావా బామా, నన్నాదరించుతావా బామా.
నన్నాదరించుతావా భామా, నా మాటలింటావా భామా, నన్నాదరించుతావా భామా.
ఓ పసిబిడ్డ తల్లి ఉన్నావమ్మో, పచ్చి బాలంతా ఉన్నావమ్మా.
నవమ్మా బాలంతా వినావమ్మా, పసిబిడ్డ తల్లి ఉన్నావమ్మా, పచ్చి బాలంతా ఉన్నావమ్మా.
దేవి చంద్రావతి, ఎక్కరా దిగరాదు ఏడంత్రాల జమ్మి వృక్షం పైన ఉన్నావు.
ఏమండి? ఆహా
నేను ఎక్కేది లక్కజాపిన కట్టశ్వము, లక్కశ్వము,
లక్కతో అతికిన చెక్క గుర్రము.
చెక్కతో అతికిన లక్కశ్వము, ఈ రెక్కలాద అశ్వము వడ్లవారి కాళికాదేవి ప్రత్యక్షంగా ఉన్నది.
ఆహా
మరి నువ్వు ప్రసవించి అంటుముట్టు వస్త్రాలతో ఉన్నావు.
ఆహా
నువ్వు వచ్చి అశ్వం పైన కూర్చుంటే అంటుకు ముట్టుకు ఓర్వదు
అగ్గిని కోర్వదు.
కాళికాదేవి, అంటుముట్టుకు ఓర్వదు, అగ్నికి ఓర్వదు.
ఆ ఆ ఆ
నువ్వు అంటుముట్టు వస్త్రాలతోనే ఉన్నావమ్మా, నువ్వు ఎలా వస్తావు?
ఆ ఆ
నువ్వు ప్రసవించి ఉన్నావు.
ఆహా
ఏడు కొండల ప్రక్కన యమామేశ్వర పట్టణమున్నది దేవి.
ఆ
యమామేశ్వర పట్టణానికి నేను వెళ్ళి
ఆహా
బాలింత కాయము తెస్తా బాబా.
నమ్మా
ఓ చంద్రావతి,
ఓ చంద్రావతి బాలింత కాయంబుదెత్త బామా, ఓ చంద్రావతి ఓకే బామా,
ఏడవబోకు ఏడవబోకు బామా. ఓ చంద్రావతి,
ఓ చంద్రావతి ఎడబోకు ఎడబోకే బామా, ఓ చంద్రావతి.
సీమల దూరం దిశిస్తున్న అడవి, కాకుల దూరం కారు నడివి, గొప్ప అడవిలో వృక్షం పైన ఉన్నావు బామా.
ఆ
చిన్న మా ఛానల్ తరపు నుంచి మీకు ఆర్థిక సాయం
సార్
తీసుకొని మొగిలయ్య గారు.
అను
మరి ఛానల్ నుంచి ఇటు ఛానల్ వారు మాకు ఆర్థిక సాయం చేస్తున్నారు.
ఇట్టు ఛానల్ వాళ్ళు వాళ్లకు తల వంచి ధన్యవాదాలు చెప్తున్నాం.
తల వంచి ద తల వంచి ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇంకా మీరు ఏమైనా ప్రేక్షకులకైనా మా ఛానల్ తరపు నుంచి ఏమైనా చెప్పగలుగు చెప్పాలనుకుంటున్నారమ్మా?
అయ్యా, ప్రతి వాళ్ళైనా ఛానల్ వాళ్ళు వస్తున్నారు, అందరూ రకరకాల ఛానల్ వాళ్ళు వస్తున్నారు, మాకు అంతో ఇంతో సహాయం చేస్తున్నారు. ఆ తండ్రులు ఆ తల్లులకు ఆ తండ్రులకు ఛానల్ ఎంతమంది తీసుకొచ్చారో అంతమంది మాకు సాయం చేస్తున్నారు.
కాదనకుండా మాట్లాడదాం.
మా తల వంచి వాళ్లకు ధన్యవాదాలు చెప్తున్నాం వాళ్ళ పాదాలకు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.